నలభై మూడో అధ్యాయం మూడు నాలుగు వచనాలు చదువుదాం. అందరూ బిగ్గరగా నాతో పాటు అందరం ఒక్కసారిగా చదువుదాం. Psalm forty three verse three and four. Psalm forty three verse three and four. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయము, అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు, నాకు ఆనంద సంతోషములు కలుగుచేయు దేవుని యొద్దకు చేరుదును. దేవా నా దేవా, సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదను. వాక్యసాయం కూర్చొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మీరు మాతో మాట్లాడండి, సహాయం చేయండి. ఆత్మతో సత్యముతో ఆరాధించినట్లు మా నోరులు తెరవండి. యథార్థముగా ఆరాధించినట్లు కృపను అనుగ్రహించమని, మీరే మహిమా ఘనత ప్రభావములు పొందుకోమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఈ నలభై మూడో కీర్తనలో ఒక ఐదు ప్రాముఖ్యమైన విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. నాలుగో వచనంలో రెండవ భాగంలో భక్తుడు అంటున్నాడు, దేవా నా దేవా, సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదును. ఒక వ్యక్తి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ఐదు ప్రాముఖ్యమైన అనుభవాలు గుండా వెళ్ళాలి. మొదటిది, అతడు వెలిగించబడాలి. నీ సత్యము, క్షమించండి, నీ వెలుగు. రెండు, నీ సత్యము అనగా అసత్యములో ఉన్న వ్యక్తి ఎప్పుడు కూడా దేవుణ్ణి ఆరాధించలేడు. మూడు, అవి నాకు త్రోవ చూపును. త్రోవలో లేనివాడు దేవుణ్ణి ఆరాధించలేడు. చీకటిలో ఉన్నవాడు, అసత్యము లేక అబద్ధికుడు. మూడు, త్రోవలో లేనివాడు అంటే దేవుని మార్గంలో లేనివాడు. ఈ మూడు కూడా చాలా ప్రాముఖ్యం. ఈ మూడు ఏం జ్ఞాపకం చేస్తున్నాయంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేస్తే, నీ వెలుగు. సాధారణంగా ఈ వెలుగుకి చాలా విధానాలు బైబిల్లో ఉన్నాయి. కాకపోతే అన్ని వెలుగుల కన్నా మనిషికి కావలసిన వెలుగు యోహాను సువార్త మొదటి అధ్యాయం నాలుగో వచనం. యోహాను సువార్త మొదటి అధ్యాయం నాలుగో వచనం.
ఆయనలో జీవముండెను,
ఆ జీవము మనుషులకు
ఆ జీవం మనుషులకు చాలు.
వెలుగై ఉండెను.
ఏంటంట? ఏ వెలుగిది? ఆయనలో వెలుగుండే, ఆయనలో జీవముండెను. ఎవరిలో ఉండెను? దేవునిలో జీవముండెను. ఆ జీవం మనుషులకు ఏ వెలుగు అంటాం దీన్ని? జీవపు వెలుగు. జీవపు వెలుగు అనగా అర్థం ఏంటంటే ఆయనలో జీవం ఉండాలి. ఇది మొదటి మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రెండోది, నీ సత్యమును బయలుదేరు బయలుదేరు బయలుదేర చేయము. సత్యము అంటే మనకు తెలిసిన మాట. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం, యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పంతొమ్మిదో పదిహేడవ వచనం, పదిహేడు పదిహేడు యోహాను సువార్త. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. నీ వాక్యమే సత్యం అనగా నీ వాక్యమే సత్యం అంటే ఇక్కడ సత్యము అంటే వాక్యం అని అర్థం. మరి వాక్యం ఎవరై ఉన్నారు? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అంటే అర్థం ఏంటి? ఏ వ్యక్తి అయితే వాక్యమై ఉన్నాడో ఆ వాక్యము దేవుడై ఉన్నాడని రాయబడుతూ వచ్చింది. ఇప్పుడు చెప్పండి, నీ వెలుగు ఎవరిలో ఉంది? ఆయనలో ఉంది. అంటే ఆయన జీవాధిపతి అని అర్థం. ఆయన సత్యమందు ప్రతిష్ఠ చేయము, ఆ సత్యమే వాక్యమైతే ఆయన వాక్యమై ఉన్న దేవుడు. మూడవది, ఆది నాకు త్రోవ చూపును. త్రోవ చూపువాడు అంటే అర్థం ఏంటి? త్రోవ, దానికి ఇంకొక మాట మార్గము. ఈ మూడు మాటలు ఒక దగ్గర తీసుకొస్తే యేసు ఏమని చెప్పాడు? యోహాను సువార్త పదిహేడో అధ్యాయం, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనం. యేసు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు చేరడం అంటే నీ వెలుగు నీ సత్యము నాకు బయలుదేరజేయిస్తే, అవి నాకు త్రోవ చూపిస్తే ఒక దగ్గరికి వెళ్ళాలి. రెండవ కింద వచనం చదువుదాం, నలభై మూడో అధ్యాయం కీర్తన గ్రంథం, దాని కింద రెండవ లైన్. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేస్తే, అవి నాకు త్రోవ చూపిస్తే, అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకు నన్ను తోడుకొని వచ్చును. అంటే ఒక వ్యక్తి అంధత్వములున్నా, ఒక వ్యక్తి అబద్ధములో ఉన్నా, ఒక వ్యక్తి తప్పుడు మార్గములో ఉన్నా, ఆ వ్యక్తికి ఎక్కడికి వెళ్ళలేడు అంటే పరిశుద్ధ పర్వతమునకును నివాస స్థలమునకు. పర్వతాలు చాలా ఉన్నాయి బైబిల్లో, కానీ పరిశుద్ధ పర్వతం ఒక్కదానికే పేరుంది. ఏంటి ఆ పేరు? దేనికి? రండి, పరిశుద్ధ పర్వతము దేనికి పేరుంది? కీర్తనల గ్రంథం రెండో అధ్యాయం ఆరో వచనం. ప్రతిష్ఠిత పర్వతములని, ప్రత్యేక పర్వతములని ఏర్పరచుకున్న పర్వతాలు చాలా ఉన్నాయి, కానీ పరిశుద్ధమైన పర్వతం ఒకటే.
పర్వతమైన
నేను నా పరిశుద్ధ పర్వతమైన సియోను మీద నా రాజుని ఆసీనుడుగా.
సీయోను మీద
ఇప్పుడు బాగా గమనించండి, మళ్ళీ ఒకసారి చదువునానా.
నేను నా పరిశుద్ధ పర్వతం
నేను నా పరిశుద్ధ పర్వతము మీద సియోను మీద నా రాజుని ఆసీనుగా చేసియున్నాను.
సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను.
అంటే అర్థం ఏంటో తెలుసా? దేవుడు ఇక్కడ ఎలా కనబడుతున్నాడంటే రాజుగా కనబడుతున్నాడు. ఆ రాజుకు కావలసినది ఒకే ఒక పర్వతం. ఆ పర్వతం ఏంటంటే పరిశుద్ధ పర్వతం. ఆ పరిశుద్ధ పర్వతం మీద కూర్చుండబెట్టగలిగిన వాడు ఎవరంటే మానవుడే. ఎలా ఎలా కూర్చోబెట్టగలడు? ఏమిటి ఆ సియోను? ఏమిటి ఆయన సియోను అంటే? చూడండి, నూట నలభై నూట ముప్పై ఆరు అనుకుంటా కీర్తనల గ్రంథం, మనకు తెలిసిన మాట. కీర్తనల గ్రంథం వన్ థర్టీ సిక్స్, కీర్తనల గ్రంథం. నీ పరిశుద్ధ పర్వతమునకు నీ నివాస స్థలమునకు. కీర్తనల గ్రంథం నూట ముప్పై ఆరవ అధ్యాయమా, నూట ముప్పై రెండు పదమూడవ వచనం, నూట ముప్పై రెండు పదమూడు.
యెహోవా సీయోను
యెహోవా సియోనును ఏర్పరచుకుని ఉన్నాడు, తన నివాస స్థలముగా దానిని.
తన నివాసం కోరుకొని ఉన్నాడు.
వినండి, అక్కడ అన్నాడు, అవి నీ పరిశుద్ధ పర్వతము మీదకును, రెండు నీ నివాస స్థలమునకు నన్ను తోడుకొనవచ్చును. ఈ రెండు స్థలాలు చాలా ప్రాముఖ్యమండి. పరిశుద్ధ పర్వతము, నివాస స్థలం. పరిశుద్ధ పర్వతం మీద ఆయన ఎలాగున్నాడని చెప్పాడు? రాజుగా. ఏ రాజు ఈ రాజు అంటే పరిశుద్ధ రాజు. పరిశుద్ధ పర్వతం మీద ఏ రాజు అయినా నా రాజును నేను ఆయన ప్రతిష్ఠించాను, ఆసీనుడిగా చేశానంటే దాని అర్థం ఏంటంటే, రాజు అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఆయన ప్రభుత్వము చేయువాడు. ఆ ప్రభుత్వము చేసినటువంటి ఆ రాజుని నా యొక్క సియోను అనేటువంటి పరిశుద్ధ పర్వతం మీద నేను ఆసీనుగా చేసుకున్నాను. సియోను అంటే పాత నిబంధన గ్రంథములో ఎక్కడుంది సియోను అంటే యెరూషలేములో నున్న సియోను అంటాడు. యెరూషలేములో ఉన్న పరిశుద్ధ పర్వతం అంటాడు. అంటే యెరూషలేము అనగా సమాధాన పట్టణం. అయినా ఆ పట్టణము అందుకే అంటాడు అక్కడ, నేను కోరుకున్న స్థలము, నేను నిలిచే స్థలము, నేను విశ్రమించే స్థలములో నేను ఉండాలనుకుంటున్నాను. ఆ స్థలానికి దేవుడుని ఏం చేస్తాడు? రాజుగా. అంటే ఆయన రాజు, ఆయన ప్రభుత్వం కింద నేను ఉండాలి. అంటే ఆయన ఏం చెప్తే అది నేను చేయాలి. ఆయన నా యజమానుడు, నేను ఆయనకు లోబడి ఉండాలని భక్తుడు వ్యాఖ్యానిస్తున్నాడు. అంటే అవి నీ పరిశుద్ధ పర్వతమునకు మాత్రమే కాకుండా నీ నివాస స్థలం. ఇక్కడ ఏం జ్ఞాపకం చేస్తుందంటే చెప్పండి, నివాస స్థలం అంటే రెస్ట్. ఆయన విశ్రమించే స్థలం, ఆయన నిద్రించే స్థలం, ఆయన కోరుకునే స్థలం, ఆయన ఉండే స్థలంలోనికి ఏం తీసుకెళ్తాయి? నన్ను తోడుకొని వచ్చును. ఏమంటే మూడు. మొదటిది ఆయన వెలుగు, ఆయన సత్యం, ఆయన మార్గం. వెలుగు సత్యము లేకుండా దారిలోకి రాలేవు. దారిలోకి రాకుండా ఆయన పరిశుద్ధ పర్వతమునకు నువ్వు ఎక్కలేవు. కీర్తన గ్రంథం పదిహేను అధ్యాయం మొదటి వచనం. కీర్తన గ్రంథం
యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండ
యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతము మీద
నీ పరిశుద్ధ పర్వతము మీద
మీద నివసింపదగిన వాడెవడు?
నివసింప అంటే అర్థం ఏంటి?
తగిన వాడే
ఆయన పరిశుద్ధ పర్వతమునకు లో నివసింపాలి అంటే ఏం కావాలా? మార్గంలోకి రావాలా? మార్గంలోకి రావాలంటే ఏం కావాలా? వెలుగు రావాలా? సత్యం రావాలా? ఆ పరిశుద్ధ పర్వతం మీద మాత్రమే ఆయన రాజుగా ఉంటే ఏమంటున్నాడంటే దానిని నివాస స్థలముకు, నివాస పురమునకు దేవుడు నిన్ను చేర్చేస్తాడు. ఆ నివాస పురము ఏమిటి అంటే కనాను, అదే పరలోక రాజ్యం. ఇక్కడ భక్తుడు ఎంత చక్కగా చెప్తున్నాడంటే ఈ ఐదుటిని మన జీవితంలో ఒకప్పుడు లేం. ఈ నాలుగు వచనాలను నాలుగు భాగాలుగా వర్గీకరిస్తే మొట్టమొదటి మాటని ఇలా చేస్తాను, నీ వెలుగును నీ సత్యమును నాకు బయలుదేరచేయము, అవి నాకు త్రోవ. నీ వెలుగు లేదు, నీ సత్యము లేదు, ఆ త్రోవ కూడా నాకు కనబడటం లేదంటే మనమందరం కూడా చీకటిలో ఉన్న వారం, అంధత్వము. రెండవ మాట, అవి నీ పరిశుద్ధ పర్వతమునకు నీ నివాస స్థలమునకు నన్ను తోడుకొని వచ్చును. నివాస పురము అనగా ఆయన పరిశుద్ధ పర్వతము అనగా ఆయన విశ్రమించే స్థలము, అది ఆశ్రయ పట్టణం, ఇది ఆశ్రయము లేని వారం. మూడవది, అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగుజే దేవుని యొద్దకును చేరుదును. చూడండి ఈ మాట, ఆ రెండు వచ్చిన తర్వాత ఎక్కడికి వచ్చామంటే దేవుని యొక్క బలిపీఠము నొద్దకు. ఎందుకు బలిపీఠము నొద్దకే దేవుడు అడుగు ఉన్నాడు? ప్రభా, నీ నివాస స్థలం, నీ పరిశుద్ధ పర్వతం, నీ నివాస స్థలమునకు నేను వస్తానన్నటువంటి వ్యక్తి అప్పుడు నేను దేవుని బలిపీఠము నొద్దకు చేరుతానంటాడు. ఎందుకు బలిపీఠము నొద్దకు ఏముండాలి? బలిపీఠము అనగా అర్థం ఏమిటి అంటే దేవుడికి అర్పించేటటువంటి స్థలం. ఏ అర్పణ? బలి అర్పణ. ఏ బలి అర్పణ? ఏ బలి అర్పణ దేవునికి కావాలి? విరిగి నలిగిన హృదయమే. నలి విరి చూడండి కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయం, కీర్తన గ్రంథం చదువునాను, పదిహేడవ వచనం.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
విరిగిన మనసే ఇష్టమైన బలులు. చాలు. ఏ మనసు కావాలట?
విరిగిన మనసే
విరిగిన, ఇంకోటి కూడా కావాలి దేవుడు. విరిగిపోతే కాదు, నలగాలి.
నలగాలి.
విరగడానికి నలగడానికి డిఫరెన్స్ ఉంది. విరగడం అంటే ఒకసారి ఇరిగితే మళ్ళీ నలిగితే, నలిగితే అర్థం ఏంటి? విరగడం అంటే రెండు ముక్కలుగానే అవుతుంది, కానీ నలిగితే పిండి అయిపోవాలి. అంటే దాని అర్థం ఏంటి? దేవుని బలిపీఠము మీదకి ఏ అర్పణ మనం తీసుకొచ్చినా, అనగా ఇక్కడ అర్పణ విరిగి నలిగిన మనసుతో దేవుని ఆరాధన చేయాలంటే మనం రెండు విషయాల్లో క్వాలిఫై అవ్వాలి. ఒకటి విరగాలి, రెండోది నలగాలి. ఆయన నలగగొట్టుటకు ఆయనకిష్టం ఆయన అన్నాడు. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం. ఆ ఆ విధముగా మనం అయితే కానీ దేవుని మనం పరిపూర్ణంగా ఆరాధన చేయలేం. యాభై ఒకటో అధ్యాయం చూడండి, యెషయా గ్రంథం యాభై మూడు, క్షమించండి, యాభై మూడో అధ్యాయం పదో వచనం చదువునాను.
అతను
అతనిని నలుగుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఇష్టపడుతున్నామా? దేవాది తండ్రి అయిన దేవుడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నలగగొట్టడానికి ఇష్టపడితే మనము బలి అర్పణకి వెళ్ళడానికి ముందుకు మనం ఏమవ్వాలి? ఆరాధన చేయడానికి ఏమవ్వాలా? నలగగొట్టబడాలి. హృదయం నలగొట్టబడాలి, మనసు నలగగొట్టబడాలి, తలంపులు నలగొట్టబడాలి, మన ఆలోచనలు మనమన్నీ కూడా నలగొడితే తప్ప దేవునికి ఇష్టమైన బలిగా మన అప్పుడు అంటాడు, అప్పుడు నేను దేవుని బలిపీఠము నొద్దకు, దేవా నేను ఎలాగబడితే అలాగొస్తే నీ నా బలి నువ్వు అంగీకరించవు, నా సమర్పణను అంగీకరించవు, నా ఆరాధన నువ్వు అంగీకరించవు, నేను నీకు అంగీకార కృతములాగాలి అంటే మొట్టమొదటిగా నన్ను, అందుకే బలిపీఠం కోరుకున్నాడు మొట్టమొదటి భక్తుడు. డైరెక్ట్గా దేవుని యొక్క కనాను అనగా పరలోక రాజ్యం వెళ్ళాలంటే నువ్వు ఆరాధనలంటే వెర్రిగి నలిగిన మనసుతో నువ్వు దేవుని ఆరాధన చేయాలి, యథార్థముగా ఆత్మతో సత్యముతో. ఇప్పుడు అంటున్నాడు బలిపీఠం నొద్దకు చేరుదును. తర్వాత అంటాడు నాకు ఆనంద సంతోషములు కలుగుజే దేవుని యొద్దకును. అంటే దాని అర్థం ఏంటి? మొదటిది అంధత్వం, రెండోది ఆశ్రయం, మూడోది ఏంటంటే ఆనందం. మూడోది ఆనందంలోకి వస్తావు. ఎప్పుడు ఆనందంలోకి వచ్చే? ఎప్పుడైతే మన బలిని అంగీకరించాడో దేవుడు ఏమవుతాం? మనం ఏమవుతాం? ఆనందములోకి వెళ్తాం. ఆనందం లేకపోతే ఉపయోగం లే. దేవుడు అంగీకరి చూడండి, కయ్యని హేబేలు ఇద్దరూ సమర్ దేవునికి అర్పణలు తీసుకొచ్చాడు. హేబేలు యొక్క అర్పణ దేవుడు అంగీకరించాడు. అంగీకరించిన మను మునుపు హేబేలు అంగీకరించబడ్డాడు. మన బలి అర్పణ, మన ఆరాధన దేవుడు అంగీకరించాలంటే బలిపీఠం మీదకు తీసుకొని వచ్చి మనము దాన్ని ఆయనకి మనం ఏం చేయాలా? అర్పణలు అర్పించాలా. ఇక్కడ ఆనందము కలుగుచ్చి దేవుని వద్దకు చేరుదును. అప్పుడు ఏమవుతుందంటే తెలుసా? సితారతోను వాయిద్యములు పట్టుకొని వచ్చి నా తండ్రిని దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించును. ఇది ఆరాధన. ఇప్పుడు చెప్పండి, కింద నుంచి పైకి వద్దాం. ఆరాధన, ఆనందం, ఆశ్రయం, అంధత్వం. అంటే అంధత్వము లేకుండా ఉంటే, రెండోది ఆశ్రయంలోకి చేరుతాం. ఆశ్రయంలోకి వచ్చిన తర్వాత ఆనందం కలుగుతుంది. ఆనందిస్తే దేవుణ్ణి ఆరాధన చేస్తాం. నేను నా జీవితంలో దేవుడు నే నీవు నేను కూడా ఆరాధన చేయడానికి ఈ మూడు విషయాలు మనం గమనించుకుందాం. ప్రభా, అంధుడనైన నాకు, ఆశ్రయం లేని నాకు, ఆనందము లేని నాకు నిన్ను స్తుతించే ఆరాధించే భాగ్యం నాకు కలుగజేసావు. ఎందుకు నేను ఆన అంధత్వంలో ఉన్నాను? నాకు వెలుగు లేదు, సత్యము లేదు. మా ఆ రెండు లేకపోవడం వల్ల నేను ఎక్కడికి వెళ్ళిపోయాను? తప్పుడు మార్గం, వంకర మార్గం. ఈ మార్గాలన్నింటినీ దేవుడు నీకు నాకు ఏం చేశాడో తెలుసా? ఆయన వెలుగు అనగా ఏంటి ఆ వెలుగు? ఏం చెప్పాను? జీవపు వెలుగు. జీవపు వెలుగు ఎవరికి కావాలి?
జీవము లేని
జీవము లేని వారికి కావాలి. అంటే అక్కడ నీకు బాగా అర్థం అవ్వాల్సిందంటే మనము జీవము లేని వారం అంటే అర్థం ఏంటి? మనము బ్రతుకుచున్నామని పేరే ఉంది కానీ మనం మృతులం, అవునా కదా? మనమందరూ కూడా మరణించిన స్థాయిలో, చచ్చిపోయిన స్థాయిలో ఉన్నటువంటి మనల్ని దేవుడు ఏం చేశాడు? వెలిగించాడు. అది అంధత్వం. సత్యం ఏంటో తెలుసా? ఒకసారి మనం వెలిగించబడిన తర్వాత మన దేవుడు ఏమనుకుంటున్నాడు? వీడు పాపముల చేత అపరాలు చచ్చిపోయిన మనల్ని మనం వెలిగించిన తర్వాత దేవుడు ఏం సత్యమనివ్వాలనుకున్నాడు. సత్యం ఏంటి? ఆయన వాక్యమునిచ్చినాడు మనకి. మనం బ్రతికించిన తర్వాత దేవుడు వదిలేలా, నానా నువ్వు వెలిగించబడిన తర్వాత నువ్వు వాక్యానుసారంగా బ్రతకాలి, వాక్యానుసారంగా జీవించాలి, వాక్యానుసారంగా ఏం చేయాలి? నడవాలి. దాని ప్రకారం మనకు దేవుడు వాక్యం అనుగ్రహించాడు. ఈ రెండు ఎప్పుడైతే బ్రతికించబడ్డాడో, రెండోది వాక్యం అనుసరించి నడుచుకుంటున్నాడో, వాడు ఏమవుతాడో తెలుసా? మార్గం గుండా వెళ్తాడు. ఏ మార్గము? యేసే నేనే మార్గం, సత్యము, జీవము, నా ద్వారానే తప్ప. అంటే అర్థం ఏంటంటే ఆయన వాక్యమును బట్టి, ఆయన జీవమును బట్టి మనకు దేవుడు వెలుగును అనుగ్రహించిన తర్వాత ఆ మార్గం ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడ నా తండ్రి ఉన్నాడు అక్కడికి వెళ్ళాలి. ప్రభా నాకు త్రోవ చూపించావు. ఏ త్రోవ ఇది? దేవుని దగ్గరికి త్రోవ. ఇష్టమైన ఇష్టానుసారమైన త్రోవలు కాదు. వంకర త్రోవలని చక్కపరిచిన దేవుడు, ఎడారిలో నీళ్లు ప్రవహింపజేశాడు, అరణ్యములో మార్గము కలుగు చేసిన దేవుడు. ఇదే త్రోవ, దీని ద్వారానే మీరు నడవాలని చెప్పింది దేవుడు. ఏ త్రోవలు నడిపించాలో నీకు ఉపదేశం చేస్తాడు, నీకు బోధిస్తాడు, నిన్ను నడిపిస్తాడు. అప్పుడు మనము ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? ఆయన పరిశుద్ధ పర్వతానికి, ఆయన నివాస స్థలానికి. నీవు నేను పరిశుద్ధ స్థలంలోనికి, పరిశుద్ధ పర్వ అందుకే అంటాడు యెహోవా నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు, నీ పరిశుద్ధ పర్వతం ఎక్కదగిన వాడెవడు. అంత రిస్క్. నీకు రిస్క్లో నుంచి దేవుడు ఏం చేస్తాడు? రెస్ట్ ఇస్తాడు. అదే నివాస స్థలం. రిస్క్, రెస్ట్. తర్వాత ఎక్కడొచ్చింది? ఎక్కడది? నాకు ఆనందములు, ఆనంద సంతోషములు కలుగు చేయ దేవుని యొద్దకు నేను చేరుదును. That is called rejoice. Risk, rest, rejoice. నువ్వు సంతోషించాలంటే రెస్ట్లోకి రావాలి, అంతేనా? రెస్ట్లోకి రావాలంటే ముందు రిస్క్. ఆ రిస్క్ నీవు నేను చేస్తే కుదరదు. ఎవరు చేయాలా? దేవుడే చేశాడు. ఏంటి రిస్క్ తెలుసా? చనిపోయిన మనల్ని జీవింపజేశాడు, తన సత్యమైనటువంటి వాక్యాన్ని మనకు అనుగ్రహించాడు, మనకు మార్గమును కలుగు చేశాడు. కలుగు చేసిన తర్వాత ఏం చెప్పాడు తెలుసా? దేవా ఇప్పుడు నాకు మార్గం కలుగు చేసావు కదా, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? రెండే రెండు స్థలాలు, పరిశుద్ధ పర్వతం, నివాస స్థలం. పరిశుద్ధ పర్వతం ఏది? ఆయన పరిశుద్ధ పల పర్వతమైన సియోను. సియోన్ అంటే దేవుని మందిరం. ఇది మొదటిది. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ అయిపోయిన తర్వాత టైం అయిపోద్ది. టైం అయిపోయిన తర్వాత నివాసపురం, ఎవరు? ఆయన కోరుకునే స్థలం, అక్కడుంది అసలైనది కనాను. అక్కడికి కూడా దేవ తీసుకెళ్తారు. రెండు స్థలాలండి. ప్రభా మరణ అంధత్వములో ఉన్న చీకట్లో నాకు ఎన్ని లోపాలు ఉన్నాయో, వెలుగు లేదు, జీవం అనుగ్రహించావు. అసత్యం, నేను అబద్ధ అబద్ధంలో ఉన్నాను, అసత్యంలో ఉన్నాను, నాకు సత్యానైన వాక్యం అనుగ్రహించావు. ప్రభా తండ్రి నాకు ఆశ్రయం లేదు, నాకు ఆశ్రయం అనుగ్రహించావు. ఆనందం లేదు, నాకు ఆనందమును దయచేసావు. అన్నిటికంటే ముఖ్యంగా నిన్ను ఆరాధించేటటువంటి అనుభవంలోకి నన్ను తీసుకొని వచ్చావు. ప్రియమైన వారలారా, ఈ ఐదు అనుభవాలు మనదైతే దేవుని ఆరాధన చేద్దాం. ఆరాధన చేసి ప్రభు దగ్గర ఆయన చేసిన ప్రతిదానికి మనం కొన్ని కృతజ్ఞతలు చెల్లించి మన ప్రభుని ఆరాధన చేద్దాం. రండి అందరూ మోకరించి ఆరాధనలోనికి వెళ్ళడానికి ముందుగా ఒక్క చిన్న కోరస్ పాడుదాం.